హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కాకరకాయతోని మనం ఒక రెసిపీ చేద్దామండి. రెసిపీ ఏంటంటే కాకరకాయ చిప్స్ అండి. దానికోసం ముందుగా కాకరకాయల్ని బాగా కడుక్కొని కాకరకాయల్ని ఇలాగా రౌండ్గా సన్నంగా చక్రాల్లాగా కోసుకోవాలండి. కోసుకొని ఒక బౌల్లో కొద్దిగా సాల్టు, చిన్న పసుపు వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. బాగా కలిపి ఇలా పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా గట్టిగా పిండి వాటర్ అంతా తీసేయాలండి. గట్టిగా ఇలా ఫ్రెష్ చేస్తే వాటర్ అంతా అందులో నుంచి బయటకు వస్తుంది. ఆ వాటర్ పక్క ఆ వాటర్ అయితే వేస్ట్ వాటర్ అండి, అది పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత ఇలా కాకరకాయ ముక్కలన్నీ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఏమో అందులోకి మసాలాలు ఏంటో చూద్దామండి. బియ్యం పిండి రెండు స్పూన్లు అండి, కార్న్ఫ్లవరు రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండి, కారం ఒక స్పూను, నిమ్మరసం ఒక స్పూన్ అండి, జీలకర్ర పొడి ఏమో కొద్దిగా, తర్వాత ఏమో కరివేపాకు, కొద్దిగా పసుపు అండి. ఇవన్నీ కలిపి ఒక బౌల్లో తీసుకోవాలండి. ముందుగా వరిపిండి వేసుకొని, తర్వాత ఏమో కార్న్ఫ్లవరు, తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, జీలకర్ర పొడి, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, తర్వాత కరివేపాకు, కొద్దిగా నిమ్మరసం అండి. ఇవన్నీ కలిపి ఇలా అన్నీ ఒక దాంట్లో వేసుకొని బౌల్లో కలుపుకోవాలండి. ముందుగా పొడిగా ఉన్నప్పుడే కలుపుకొని తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని పేస్ట్ లాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని అందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ అండి, మన ఆప్షనల్, అది మీకు నచ్చితేనే వేసుకోవచ్చు. తర్వాత ఏమో మనం ముందుగా కలిపి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ముందుగా ముక్కలకి మనం సాల్ట్ పట్టించాం కదండి, అది చూసుకొని వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ అందులో వేసి బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని, మంచిగా ముక్కలు పట్టేలా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని దాని మీద కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. బాగా ఆయిల్ మరిగాక మనం ముందుగా పెట్టుకునే ముక్కలు ఒక్కొక్కటిగా ఒక్కొక్క పీసుల్లాగా వేసుకోవాలండి. ఒకటికి ఒకటి అంటకన్నా అలా వేసుకుంటే మంచిగా చిప్స్ బాగా వస్తాయండి. ఇలా అన్నీ వేసుకున్నాక కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఆగాక కలపాలండి. ముక్కలన్నీ మళ్ళీ తిరగేయాలి, అప్పుడు బాగా డీప్ ఫ్రై అవుతుంది. అలా పది నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇలా బాగా ఫ్రై అవనివ్వాలండి. అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయిపోయాయండి చిప్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా బాగా తింటారు, బాగా ఇష్టంగా తింటారు, తినలేని వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఫ్రెండ్స్, కాకరకాయ చిప్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye friends, bye bye.